ఇవ్వడమే తప్ప తీసుకునేదే ఉండదు. విద్య అనే ఒక అద్భుతమైనటువంటి ఒక నాలెడ్జ్ సమాజానికి అందజేస్తారు కాబట్టి వాళ్ళు గౌరవింపబడతారు. వృత్తిలో ఉండి ఈరోజు మీ అందరి చేత ఆశీర్వాదం లేదంటే విశేష తీసుకుంటున్నటువంటి నా మిత్రుడు శ్రీనివాసరెడ్డి గారికి వారి యొక్క జీవితం మొత్తంగా కూడా అర్ధాంగిని అయి సపోర్ట్. ఈరోజు ఈ విధంగా అంతా కూడా మాట్లాడే సందర్భం వచ్చింది ఒక మంచి అకేషన్ కారణంగా. ఉపాధ్యాయ జీవితం అంటే మామూలు విషయం కాదు. దేశానికి ఎంత పెద్ద రాజైనా, ప్రధానమంత్రి అయినా, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అయినా కానీ ఆ వ్యక్తి తల్లి కావచ్చు, సోదరుడు కావచ్చు, అనేక మందికి వాళ్ళు కూడాను ఒక ఒకనొకనాడు శిష్యుడు. వాళ్ళ టీచర్లందరూ కూడా వాళ్ళకందరికీ ఒకనొకనాడు గురువులే. అంత ఇంపార్టెన్స్ కలిగినటువంటి ఉపాధ్యాయ వృత్తి సమాజం గర్వించదగ్గ, సమాజం గౌరవించదగ్గ ఒక వృత్తి అంటూ ఉన్నది అంటే అత్యుత్తమైన వృత్తి అది టీచర్ వృత్తి. సమాజం గౌరవించ, entire society will respect them. Teacher అంటే చిన్నగా అనుకుంటారు. టీచర్ అంటే సమాజం నిర్మాణం చేసేటువంటి ఉద్యోగం. అది ఉద్యోగం ఏ కోశాన కూడా కాదు, గుర్తుపెట్టుకోండి. డబ్బుల కోసం చేసే ఉద్యోగం ఏ కోశాన కూడా కాదు. ఎక్కడో ఒక చోట వారి మనసులో ఆ టీచింగ్ ప్యాషన్ ఉండడం కారణంగా ఆ టీచింగ్ వృత్తిలో నిలబడతారు. ఆ వచ్చిన తర్వాత కూడా అనేక సందర్భాలు కూడా వస్తాయి, ఎగ్జామినేషన్ పేరు కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయినా పోకుండా నిలదొక్కుంటారంటే ఆ ప్యాషన్ టీచర్లలో ఉండడం కారణంగా ఆ వ్యక్తులు ఆ టీచర్ టీచింగ్ ప్రొఫెషన్ నిలబడతారు. నాకు తెలిసి మిత్రులారా, సర్కారీ ఉద్యోగాల్లో మెమోస్ రాకుండా ఎవరు ఉండరు. సర్కారీ ఉద్యోగాల్లో వారి యొక్క పై అధికారుల చేత మెమోస్ వస్తాయి, కొందరికి సస్పెన్షన్ అవుతారు, కొందరు డిస్మిసల్ అవుతారు. But very very few occasions teacher వృత్తిలో అది చాలా చాలా తక్కువ అసంఖ్యంగానే ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పెద్దవాడు కాకపోవచ్చు వానప్రస్థ జీవితం, దాన్ని అప్లై చేయలేం మనం. కానీ దర్దాపు ఆ యొక్క లైఫ్లో దాంట్లో వానప్రస్థ జీవితానికి ఉన్నటువంటి ఒక కొద్ది గొప్ప దానిలోని ఒక వన్ ఆర్ టూ పర్సెంట్ కొద్దిగా మనం అడాప్ట్ చేసుకున్న చేసుకున్నట్టయితే శ్రీనివాస్ రెడ్డి గారు బరాబర్గా ఈ సమాజానికి ఉపయోగపడతారు. ఇంతకుముందు సోదరులు చెప్పినారు, మేమంతా కూడా నేను, శ్రీనివాస్ రెడ్డి, సుందర్, పోల్కం శేఖర్, ఇట్లా మా క్లాస్మేట్లు మేమందరం కూడా క్లాస్మేట్ అందరు ఈ ఫీల్డ్లో ఉన్నారు. వారు టీచర్గా పనిచేస్తే మేము టీచింగ్ వృత్తిలో ఉన్నాం, స్కూలు కాలేజీ నడుపుతా ఉన్నాం. మాకంటే ఒక తృప్తి ఉన్నది, ఒక మంచి ప్రొఫెషన్ కావచ్చు, మంచి పని చేస్తున్న మనకు తృప్తి ఉన్నది, పది మందికి ఉద్యోగాలు ఇస్తున్నట్టుగా మాకు తృప్తి ఉన్నది. నేను శ్రీనివాస్ రెడ్డి గారు ద్వారా వారి ద్వారా ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాను, ఏదో ఒక చిన్నప్పటి నుంచి పెరిగినటువంటి భావజాలం ఏదైతే ఉన్నదో జాతీయ భావజాలం, ఆ భావజాలంతోనే పెరిగిన మేమందరం కూడా, వారు కూడాను ఆ యొక్క ఆఫ్టర్ రిటైర్మెంట్ ఏదో ఒక క్షేత్రానికి టైం ఇచ్చి పనిచేస్తారని ఆశిస్తూ భారత్ మాతాకి జై.
మా మండలే సార్ది ఆలూరు మండలంలోని మిర్దాపల్లి పాఠశాల నుంచి రిటైర్ అవుతున్నారు. సార్తో ఒక రెండు సంవత్సరాలు పనిచేసే అవకాశం నాకు దొరికింది. చాలా ఆత్మీయులు, మంచి మనిషి, అంటే లోపల ఏది దాచుకోకుండా ఉన్నది ఉన్నట్టుగా నిజాయితీగా వ్యక్తపరిచే వ్యక్తి. నేను అంటుంటే వారిని జిరాక్స్ కాపీ లాగా ఉన్నారు మీరు అని. అలాంటి మంచి వ్యక్తి యొక్క పదవి విరమణ ఈ నెలలో జరగబోతుంది. పదవి విరమణ అనేది అందరికీ సామాన్యమే, కానీ సార్ చూస్తే ఇప్పుడు జలేంద్ర అన్న చెప్పినట్టు అసలు పదవి విరమణ పొందుతున్న వ్యక్తిలాగా లేరు మీరు. నేను చెప్పే మాటలని ఆయననే చెప్పేసిండు. ప్రొద్దున అంటే మీరు ప్రతిసారి కనబడ్డప్పుడు నాకైతే ఇప్పుడే ముఖం కడుక్కొని వచ్చిండేమో అన్నట్లే ఉంటారు మీరు. అంత మంచి వ్యక్తి. మరి మిర్దాపల్లి పాఠశాలను కూడా గత ఎనిమిది సంవత్సరాలుగా, ఏడు సంవత్సరాల పైనుంచి అద్భుతంగా నడిపిస్తూ మంచి ముందంజలో తీసుకుంటున్నాడు వ్యక్తి. మరి ఒక జిహెచ్ఎంగా మా మండలం నుంచి రిటైర్ అవుతున్నందుకు ఒక ఎంఈఓగా నాకు చాలా లోటుగానే అనిపిస్తుంది సార్ మీరు లేకపోవడం. ఎందుకంటే ఏ నిర్ణయాలు తీసుకున్నా ఆలూరు రండి సార్ అనగానే మీరు వెంటనే ఎంత పని ఉన్నా వచ్చేవాళ్ళు. నాకు ఒక నిన్న ఒక మంచి అవకాశం దొరికింది. సార్కి నిన్న అధికారికంగా మన గవర్నమెంట్ అందించేటటువంటి మా మండలంలో ఉత్తమ గజిటెడ్ ప్రధాన ఉపాధ్యాయుడు అవార్డు ఇవ్వడం జరిగింది. అది నా చేతుల మీద మీకు ఇవ్వడం, మీ పీరియడ్లో చివరి అవార్డు, ప్రభుత్వపరమైన అవార్డుగా అది నేనే ఇవ్వడం అనేది చాలా సంతోషంగా అనిపిస్తుంది సార్. అది నాకు ఒక అవకాశం లాగా నాకు లభించింది, దానికి చాలా ఆనందపడుతున్నాను. మీలాంటి గొప్ప
అలరులు పూయగా.
కూడా చక్కటి ఉప చక్క చక్కటి విద్యను అందించడానికి కోసం తోడ్పడినటువంటి శ్రీనివాసరెడ్డి సార్కు.
గారి ఆఫీసర్ ఎక్సైజ్. మరి తన నా గ్రాండ్ ఫాదర్ కాదు, గాడ్ ఫాదర్. మా తాతకు కూడా ఈ సందర్భంగా నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా తమ్ముడు, మా చెల్లెలు, తను మొన్ననే స్వర్గస్థురాలైంది. మా తల్లిదండ్రులు, మా బంధువులు, మా సడ్డకు హరినాథ్ గారు, మిగతా బంధువులందరికీ కూడా నా యొక్క వందనాలు. ఇక ఇంతకుముందు మాట్లాడిన వక్తలందరూ కూడా నేను సాధించినవి అనుకుంటలేను, కానీ నేను చేసిన పనుల గురించి చాలా గొప్పగా చెప్పిండ్రు. నేను వాటి జోలికి వెళ్ళదలుచుకోలేదు, అవార్డుల జోలికి కూడా వెళ్ళదలుచుకోలేదు. నన్ను ఇంత ఇన్స్పైర్ చేసిన కొన్ని సంఘటనలు మీ ముందు ఉంచుతాను, ఎందుకంటే మిగతా వారికి కూడా అదొక ప్రోత్సాహకంగా, మోటివేషన్గా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సుమారు నలభై సంవత్సరాల రెండు నెలల ఇరవై ఒక్క రోజుల నా సర్వీసు సెప్టెంబర్ ముప్పైతోని పూర్తి అవుతుంది. మరి మనిషి అంటే ఒక ఉద్యోగి జీవితంలో చదువు ఒక అంకం అయితే రెండవ అంకం ఉద్యోగం. మరి నా రెండు అంకాలు విజయవంతంగా పూర్తయినాయి. మిగతా అంకము శేష జీవితం అనుకోవద్దు, ఇదంతా బోనస్ జీవితం. మరి దీన్ని కూడా మీ అందరి సంపూర్ణ సహకారాలతోని మంచి నూతన ఉత్తేజంతో ఇదే విధంగా యంగ్ ఎనర్జెటిక్గా నేను గడుపుతానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అయితే ఇక్కడ నాకు ఈ ఉద్యోగ జీవితంలో అధికారులు, స్నేహితులు, ఉపాధ్యాయులు, వీడీసీలు, గ్రామస్తులు, ఎస్ఎంసి సభ్యులు, అమ్మ ఆదర్శ పాఠశాల సభ్యులు, మిగతా వాళ్ళందరూ కూడా నాకు తోడ్పాటే. నేను ఈరోజు ఇంత మీ ముందు శభాష్ అనిపించుకునే స్థాయిలో ఉన్నా అంటే వాళ్ళందరికీ ఎంతైనా నేను రుణపడి ఉంటాను. తర్వాత నాకు జరిగిన రెండు ఎక్స్పీరియన్స్లు చెప్తాను. కుకునూరు పాఠశాల, కుకునూరు గ్రామంలో నేను యూనివర్సల్ యూనివర్సలైజేషన్ ఆఫ్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్లో భాగంగా హండ్రెడ్ పర్సెంట్ ఎన్రోల్మెంట్లో భాగంగా నైన్టీన్ నైంటీ ఎయిట్ నుంచి టూ థౌజండ్ వరకు పెద్దలు అప్పటి కలెక్టర్ అశోక్ కుమార్ గారి ఆధ్వర్యంలో మేము ఎన్రోల్మెంట్ డ్రైవ్ నిర్వహించినాం. అప్పుడు జగదీశ్వర్ గౌడ్ గారు ఏపీసీగా ఉండే, సీఎంఓ సుధాకర్ గారు, నిర్మలా కుమారి గారి ఆధ్వర్యంలో మా మిత్రులు లక్ష్మణ్ సార్ ఉన్నారా, లక్ష్మణ్ సారు, నేను, ప్రకాష్ సార్ ఎంఆర్పీలుగా. అప్పుడు నిజంగా అదొక స్వర్ణయుగం. ప్రొద్దున ఆరు గంటలకు లేచి ఆ సుధాకర్ సార్ తీసుకొచ్చిన తటారా జీబుల మొత్తం మండలం అంతా తిరిగి తల్లిదండ్రులతో కొట్లాడి గుసలాడి పిల్లల. ఇప్పుడు బాల కార్మిక చట్టాలు అందరికీ తెలిసినాయి, కానీ అప్పుడు ఎవరికి తెలియదు. అవును, మా మీదకి కొట్లాటకు వచ్చిన సందర్భం. అక్కడ కుకునూరులో ఒక తండ్రి, భార్య లేదు.
డీడీసీ మిర్దాపల్లి డీడీసీ సభ్యులు రావాలి. మోహన్ రెడ్డి అన్న.
దయచేసి అందరూ ఒకవైపు నుంచే రండి, రెండో వైపు లేదు. దయచేసి మీ అందరి
ఈనాటి కుంట శ్రీనివాసరెడ్డి గారి పదవి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జిల్లా విద్యాశాఖ అధికారి DO Ashok గారికి, రాకండి నరేందర్ గారికి, మరి మా మాజీ బాధ్యులు జలేందర్ గారికి, వెంకటేశ్వర గారికి, లక్ష్మణ్ పటేల్ గారికి, మరి మండల బాధ్యులు గజ్జి సాయన్న గారికి, శివప్రసాద్ గారికి, మరి ఆర్మూర్ మండల బాధ్యులు నుండి పరుగు పరుగు నచ్చినాం. ఎందుకంటే ఖచ్చితంగా అటెండ్ చేయాలని ఒక దిక్కు రాష్ట్ర చిన్న మరి అటువంటి వ్యక్తి ఈరోజు రిటైర్మెంట్ అవుతున్నాడంటే సంఘంకు తీరని లోటుగా మేము భావిస్తున్నాం. ఇది ఆర్మూర్ ప్రాంతంలో ఏ కార్యక్రమం ఉన్నా ఏదున్నా మరి మంచి వ్యక్తి, నిరాడంబరుడు, అతని భావి జీవితం కూడా మంచిగా జరగాలని చెప్పి మిర్దాపల్లి పాఠశాల ఉపాధ్యాయులకు మరి మా పిఆర్టీ ఉపాధ్యాయులకు ధన్యవాదాలు ముగిస్తున్నా. జై హింద్, జై పిఆర్టీయు, జై సీనన్న.
Thank you అన్న, thank you. తర్వాత చందన్ నరహరి గారు వారి గాన
కుంట శ్రీనివాసరెడ్డి గారికి మరి అందరూ బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరి పక్షాన మరి పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తూ, పదవి వీడ్కోలందుకో అందుకో చదువులమ్మ చెట్టు నీడలో ఓ శ్రీనివాసరెడ్డి చల్లగా విశ్రాంతి తీసుకో, శేష జీవితము సుఖముగా గడవాలి ఆ దైవమ సాక్షిగా, నీ సతీమణి తోడుగా తీయని కలలన్నీ మరి ఆ దేవుడిని అడిగి మళ్ళీ జన్మించి, ఆ దేవుడిని అడిగి మళ్ళీ జన్మించి చదువులమ్మ పాదసేవలో సాగిపోవాలని పదవి వీడ్కోలందుకో ఓ శ్రీనివాసరెడ్డి.
వీణుల విందు చేశారు, మా మనస్సుని ఉల్లాసపరిచారు. తర్వాత శ్రీనివాస్ రెడ్డి సార్ గారి శ్రీనివాస్ రెడ్డి సార్ గారి పదవి విరమణ.
ఎన్నో కార్యక్రమాలను, సాంస్కృతిక కార్యక్రమాలు కావచ్చు, క్రీడలు కావచ్చు, ఎన్ఎంఎంఎస్కు ప్రిపేర్ చేపించడం కావచ్చు, పిల్లల విద్యార్థులందరినీ ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్ లోపల అత్యుత్తమమైనటువంటి రిజల్ట్స్ రావడానికి కోసం కావచ్చు, మెజారిటీ ఉప విద్యార్థులందరికీ కూడా ట్రిపుల్ IT లోపల సీట్లు సాధించడం లోపల కావచ్చు, ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ఎంతో నిష్ఠతోని, క్రమశిక్షణతోని, సరి అయినటువంటి ప్రణాళిక ప్రణాళికతోని తన దగ్గర పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులందరినీ కూడా సమన్వయపరుస్తూ చాలా చక్కగా తన విధి విద్యుత్ ధర్మాన్ని నిర్వహించి అందరి పిల్లలకు కూడా అందరి పిల్లలకు కూడా చక్కటి ఉప చక్క చక్కటి విద్యను అందించడానికి కోసము తోడ్పడినటువంటి శ్రీనివాసరెడ్డి సారుకు ఈ నెలలో చివరి లోపల పదవి విరమణ పొందడం కూడా పొందుతున్నందుకు విద్యాశాఖ తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. లోపల ఒక ఎస్జిటిగా, స్కూల్ అసిస్టెంట్గా, గెజిటెడ్ హెడ్ మాస్టర్గా విభిన్న హోదాల లోపల చాలా సక్సెస్ఫుల్గా తన ఉపాధ్యాయ వృత్తిని కొనసాగించడం అనేటటువంటిది జరిగింది. ఉపాధ్యాయుడు అంటేనే సేవానిరతి, ఓర్పు, సహనము, ఈ లక్షణాలు అన్నీ, క్రమశిక్షణ, ఈ లక్షణాలు అన్నీ పుణికిపుచ్చుకున్నటువంటి వ్యక్తి శ్రీనివాసరెడ్డి సార్ గారు. తల్లిదండ్రుల యొక్క కళ్ళ లోపల వెలుగులు నింపినటువంటి వ్యక్తి మన శ్రీనివాసరెడ్డి సార్ గారు. శ్రీనివాసరెడ్డి సార్కు భవిష్యత్తు లోపల భగవంతుడు మంచి ఆయురారోగ్యాలతో సమకూర్చాలని భగవంతుని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వేదికకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much sir. ఉపాధ్యాయ శిక్షణ సంస్థ లోపల ఛాత్రోపాధ్యాయునిగా ఉన్నప్పటి నుంచి కూడా పరిచయము. నిజామాబాద్ ఛాత్ర నిజామాబాద్ ఉపాధ్యాయ శిక్షణా సంస్థలో కరణ్ మోహన్ రెడ్డి ప్రిన్సిపాల్ యొక్క ఆధ్వర్యంలో C P Reddy sir, Stanley Jones, Mallareddy sir అత్యుత్తమమైనటువంటి ఉపాధ్యాయుల యొక్క శిక్షణ లోపల శిక్షణ పూర్తి చేసుకొని. గారి డాక్టర్ ఎక్సైజ్, మరి తన నా గ్రాండ్ ఫాదర్ కాదు గాడ్ ఫాదర్, మా తాతకు కూడా ఈ సందర్భంగా నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా తమ్ముడు, మా చెల్లెలు, తను మొన్ననే స్వర్గస్థురాలైంది. మా తల్లిదండ్రులు, మా బంధువులు, మా సడ్డకు హరినాథ్ గారు, మిగతా బంధువులందరికీ కూడా నా యొక్క వందనాలు. ఇక ఇంతకుముందు మాట్లాడిన వక్తలందరూ కూడా నేను సాధించినవి అనుకుంటలేను, కానీ నేను చేసిన పనుల గురించి చాలా గొప్పగా చెప్పిండ్రు. నేను వాటి జోలికి వెళ్ళదలుచుకోలేదు, అవార్డుల జోలికి కూడా వెళ్ళదలుచుకోలేదు. నన్ను ఇంత ఇన్స్పైర్ చేసిన కొన్ని సంఘటనలు మీ ముందు ఉంచుతాను, ఎందుకంటే మిగతా వారికి కూడా అదొక ప్రోత్సాహకంగా, మోటివేషన్గా ఉంటుందని ఈ సందర్భంగా.
తెలియజేస్తున్నాను. సుమారు నలభై సంవత్సరాల రెండు నెలల ఇరవై ఒక్క రోజుల నా సర్వీసు సెప్టెంబర్ ముప్పైతోని పూర్తి అవుతుంది. మరి మనిషి అంటే ఒక ఉద్యోగి జీవితంలో చదువు ఒక అంకమైతే రెండవ అంకం ఉద్యోగం. మరి నా రెండు అంకాలు విజయవంతంగా పూర్తయినాయి. మిగతా అంకము శేష జీవితం అనుకోవద్దు, ఇదంతా బోనస్ జీవితం. మరి దీన్ని కూడా మీ అందరి సంపూర్ణ సహకారాలతోని మంచి నూతన ఉత్తేజంతో ఇదే విధంగా యంగ్ ఎనర్జెటిక్గా నేను గడుపుతానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అయితే ఇక్కడ నాకు ఈ ఉద్యోగ జీవితంలో అధికారులు, స్నేహితులు, ఉపాధ్యాయులు, వీడీసీలు, గ్రామస్తులు, ఎస్ఎంసి సభ్యులు, అమ్మ ఆదర్శ పాఠశాల సభ్యులు, మిగతా వాళ్ళందరూ కూడా నాకు తోడ్పాటే. నేను ఈరోజు ఇంత మీ ముందు శభాష్ అనిపించుకునే స్థాయిలో ఉన్నా అంటే వాళ్ళందరికీ ఎంతైనా నేను రుణపడి ఉంటాను. తర్వాత నాకు జరిగిన రెండు ఎక్స్పీరియన్స్లు చెప్తాను. కుక్నూర్ పాఠశాల, కుక్నూర్ గ్రామంలో నేను యూనివర్సల్ యూనివర్సలైజేషన్ ఆఫ్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్లో భాగంగా హండ్రెడ్ పర్సెంట్ ఎన్రోల్మెంట్లో భాగంగా నైన్టీన్ నైంటీ ఎయిట్ నుంచి టూ థౌజండ్ వరకు పెద్దలు అప్పటి కలెక్టర్ అశోక్ కుమార్ గారి ఆధ్వర్యంలో మేము ఎన్రోల్మెంట్ డ్రైవ్ నిర్వహించినాం. అప్పుడు జగదీశ్వర్ గౌడ్ గారు ఏపీసీగా ఉండే, సీఎంఓ సుధాకర్ గారు, నిర్మలా కుమారి గారి ఆధ్వర్యంలో మా మిత్రులు లక్ష్మణ్ సార్ ఉన్నారా, లక్ష్మణ్ సారు, నేను, ప్రకాష్ సార్ ఎంఆర్పీలుగా అప్పుడు నిజంగా అదొక స్వర్ణయుగం. ప్రొద్దున ఆరు గంటలకు లేచి ఆ సుధాకర్ సార్ తీసుకొచ్చిన కటారా జీబుల మొత్తం మండలం అంతా తిరిగి తల్లిదండ్రులతో కొట్లాడి గుసలాడి పిల్లల, ఇప్పుడు బాల కార్మిక చట్టాలు అందరికీ తెలిసినాయి కానీ అప్పుడు ఎవరికి తెలియదు. అవును.
మా జడ్పీఎస్సీ మిర్దాపల్లి ప్రధానోపాధ్యాయులైనటువంటి కుంటా శ్రీనివాసరెడ్డి గారు రిటైర్మెంట్ అవుతున్న ఈ నెలలో ఈ సందర్భంగా సన్మాన కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా జిల్లా ప్రధానోపాధ్యాయ సంఘం అధ్యక్షులు మోహన్ గారికి మరియు మా ప్రధాన కార్యదర్శి మన నరేష్ గారికి, మా ట్రెజరర్ ద్రుపద్ గారికి స్వాగతం పలుకుతూ, మరి శ్రీనివాసన్న చాలా నలభై సంవత్సరాలుగా విద్యా సేవలు అందించి ఆ విద్యార్థులు ఎన్నో ఎంతో మంది విద్యార్థులను తీర్చిదిద్దడం జరిగింది. మరి మిర్దాపల్లి స్కూల్లో కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి తన యొక్క సేవలను మరి గుర్తు చేస్తూ ఈరోజు చాలా మంది తన యొక్క సేవలను కొనియాడడం జరిగింది. మరి ఈ సందర్భంగా తన యొక్క భవిష్యత్తు మా రాబోయే కాలం మంచి సుఖశాంతాలతో ఉండాలని చెప్పేసి కోరుతూ మరి మా అధ్యక్షులు గారు మా సంఘం కూడా తను ఎంతో సేవలు చేయడం జరిగింది. దాని గురించి మా అధ్యక్షులు తెలియజేస్తారు.
మీర్దాపల్లి ప్రధానోపాధ్యాయులు శ్రీ కుంట శ్రీనివాసరెడ్డి గారి యొక్క పదవి విరమణ మహోత్సవానికి ఈ ఆర్మూర్ రెడ్డి సంఘంలో ఏర్పాటు చేయడం జరిగింది.
ఆయన గురించి రెండు విషయాలు మనం మాట్లాడుకుంటే, ఒక ఒక మంచి క్రమశిక్షణ కలిగినటువంటి ప్రధానోపాధ్యాయుడు. దాదాపు నలభై సంవత్సరాలు ఆయన టీచర్గా, ఎస్జిటిగా పనిచేస్తున్నప్పటికీ, స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తున్నప్పుడు, తర్వాత ప్రధానోపాధ్యాయుడిగా ఉంటున్నప్పుడు కూడా ఎక్కడ కూడా ఆ నలభై సంవత్సరాల్లో ఎక్కడ కూడా మచ్చ లేనటువంటి, ఎక్కడ కూడా రిమార్క్ లేనటువంటి ఆ యొక్క నలభై సంవత్సరాల యొక్క జర్నీ పూర్తి చేయడం జరిగింది. ఆయన అందరికీ ఆదర్శవంతుడు. సో ఆయన ఇలాంటి ఒక వ్యక్తి అందరికీ ఆదర్శంగా నిలిచినటువంటి విషయాలు ఏంటి అని మనం ఆలోచిస్తే, ఆయన ఎప్పుడు కూడా ఎస్జిటిగా ఉన్నా, తర్వాత స్కూల్ అసిస్టెంట్గా ఉన్న, ప్రధానోపాధ్యాయుడిగా ఉన్న, పంక్చువాలిటీ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కానటువంటి వ్యక్తి. అంతేకాకుండా ఆయనకు ఒక ఉపాధ్యాయుడిగా, స్కూల్ అసిస్టెంట్గా, ఒక హెడ్ మాస్టర్గా ఎలాంటి బాధ్యతలను ప్రభుత్వం అప్పగించిందో ఆ బాధ్యతలు నెరవేర్చే విషయంలో ఎక్కడ కూడా రాజీ పడినటువంటి క్యారెక్టరు ఈ కుంట శ్రీనివాసరెడ్డి గారిది. అంతేకాకుండా ఆయన ఆయన ఎంతో మందికి ఎంతో మందికి ఇన్స్పిరేషన్ ఇచ్చినటువంటి వ్యక్తి. అందుకే ఆ డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు చెప్పినటువంటి కొటేషన్ అంటే, ఎన్ని సంవత్సరాలు నువ్వు ఒక వ్యవస్థలో పనిచేసినావు అనే దానికంటే నువ్వు ఎంతమందికి ఇన్స్పిరేషన్ ఇచ్చినావు అనేటువంటిది ముఖ్యం అనేటువంటి ఆ డాక్టర్ అబ్దుల్ కలాం గారి యొక్క ఆ కొటేషన్ కుంట శ్రీనివాసరెడ్డి గారు ఆయనకు అచ్చు గుర్తు గుచ్చినట్లుగా ఆయనకు సరిపోయే సరిపోయేటటువంటి కొటేషన్. అంటే ఆయన పంక్చువాలిటీ విషయంలో, ఆయన డ్యూటీ విషయంలో, ఆయన ఇతరులకు ఆదర్శంగా నిలిచే విషయంలో, ఎంతో మంది విద్యార్థులను ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగడానికి తీర్చిదిద్దే విషయంలో కూడా ఎక్కడ కూడా రాజీ పడకుండా ఆయన నిస్వార్థంగా అందరికీ ఆమోదయోగ్యంగా ఆయన పనిచేసినటువంటి వ్యక్తి. కాబట్టి ఆయన ఈనాడు పనిచేస్తున్నటువంటి వారందరికీ కూడా ఒక మాదిరికరమైనటువంటి వ్యక్తిగా నిలవడం జరిగింది. కాబట్టి ఒక పెళ్లి మాదిరిగా ఈరోజు ఆయన యొక్క రిటైర్మెంట్ ప్రోగ్రాం జరగడం జరిగింది. సో ఆయనను ఈ సందర్భంగా మేము ప్రధానోపాధ్యాయుల సంఘం తరపున కూడా ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ యొక్క ఈ యొక్క సన్మాన కార్యక్రమంలో ఈ ఆర్మూర్ డివిజన్ సంబంధించిన ప్రధానోపాధ్యాయులు, ఆ తర్వాత నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి చాలా మంది ప్రధానోపాధ్యాయులు హాజరు కావడం జరిగింది. ఎందుకనంటే అందరికి కూడా ఆయన ఎంతో ఆ యూనియన్ కూడా ఎంతగానో సపోర్ట్ చేసినటువంటి వ్యక్తి, ఎంతగానో ఆయన మాకు మా ఎంతో ఆదర్శంగా నిలిచినటువంటి వ్యక్తి. కాబట్టి ఆయన యొక్క రిటైర్మెంట్ ప్రోగ్రాంలో మేము పాల్గొనడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఆయన ఆదర్శాలను, ఆయన భావజాలాన్ని, ఆయన యొక్క పంక్చువాలిటీని, ఆయన యొక్క మంచి వ్యక్తిత్వాన్ని మేము ఆదర్శంగా తీసుకొని అందరు కూడా ఆ విధంగా మేము మా మిగిలినటువంటి ఆ యొక్క ఉద్యోగ జీవితాన్ని పూర్తి చేయడానికి మేము కూడా అందరం కలిసికట్టు కలిసికట్టుగా ఆయనను ఆదర్శంగా తీసుకొని మేము ఆ విధంగా మాదిరిగా ఉంచుకొని ముందుకెళ్లాలని నిర్ణయించుకున్నాం. కాబట్టి ఈ ఘనమైనటువంటి కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా కుంట శ్రీనివాస్ రెడ్డి గారికి ఆ ముందున్నటువంటి భావి జీవితం అంతా కూడా సుఖంగా సంతోషంగా ఆ గడపాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
నమస్కారం. నేను కుంట శ్రీనివాసరెడ్డి.
నైన్టీన్ ఎయిటీ ఫైవ్ సంవత్సరంలో ఉద్యోగంలో చేరాను. తర్వాత ఈరోజు ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే సుమారు నలభై సంవత్సరాలు నా ఉద్యోగ పర్వంలో నేను ఎందరో విద్యార్థులను తీర్చిదిద్దడం జరిగింది. అదేవిధంగా నా ప్రతిభకు మెచ్చి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో కూడా గారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చేతుల మీదుగా రెండు వేల ఐదో సంవత్సరంలో రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయుడు అవార్డు కూడా స్వీకరించడం జరిగింది. అదేవిధంగా వేల్పూర్ మండలంలో జరిగిన యూనివర్సల్ ఆఫ్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్లో భాగంగా ఆఫ్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్లో భాగంగా బాల కార్మికుల నిర్మూలన వ్యవస్థలో అప్పటి కలెక్టర్ అశోక్ కుమార్ గారి సారథ్యంలో మేము బాల కార్మికుల నిర్మూలన కోసం పాటుపడి మండలంలో ఎలాంటి బాల కార్మికులు లేకుండా వంద శాతం పాఠశాలలో నమోదు అయ్యే విధంగా కూడా కృషి చేయడం జరిగింది. దానితో మా వేల్పూర్ మండలం అప్పట్లో రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా జాతీయ వ్యాప్తంగా కూడా పేరుగా రావడం జరిగింది. చాలా రాష్ట్రాల నుంచి వివిధ రకాల టీములు వచ్చి వేల్పూర్ మండలంలో సర్వే చేయడం జరిగింది. మరియు T V nine rank and bolt award కూడా రావడం జరిగింది. లయన్స్ క్లబ్, రోటరీ క్లబ్ వంటి స్వచ్ఛంద సంస్థలు కూడా నా సేవను గుర్తించి ఎన్నో రకాల అవార్డ్స్ ఇచ్చిండ్రు. ఇంకా చాలా అవార్డ్స్ వచ్చినాయి. కానీ ఈ అవార్డ్స్ అన్నిటికంటే కూడా పిల్లలకు చదువు చెప్పడంలో, సమాజంలో ఉన్న అట్టడుగు వర్గాల పిల్లలను విద్యావంతులు చేయడంలో ఉన్న తృప్తి నాకు ఏ అవార్డులో కూడా రాలేదు. మరి ఇంత మంచి అవకాశం కల్పించినటువంటి నా తల్లిదండ్రులకు, భగవంతుడికి, నాకు చదువు నేర్పిన గురువులకు మరియు ప్రభుత్వం వారికి నా సేవలు గుర్తించి నాకు మంచి అవార్డ్స్ ఇచ్చినందుకు మరియు నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల సహకారము, గ్రామస్తుల సహకారంతో నేను నలభై సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణము ముగించి ఇప్పుడు రిటైర్ అవుతున్నాను. ఇది నాకు ఎంతో తృప్తినిచ్చింది. ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much. విరమణకు వచ్చినటువంటి మా బంధువులకు, మా తోటి ఉపాధ్యాయులకు, నాతో ఈ నలభై సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో కలిసి వివిధ పాఠశాలలో పనిచేసినటువంటి ఉపాధ్యాయులకు, సుదూర ప్రాంతం నుంచి వచ్చిన నా డిగ్రీ క్లాస్మేట్స్, నాతో టీటీసీ చేసిన క్లాస్మేట్స్, మరియు అప్పటి నాకు నేను టీటీసీలో ఉన్నప్పుడు మా టీటీసీలో వర్క్ చేసినటువంటి వ్యక్తి DO గారు అశోక్ గారు ఇప్పుడు డిఓగా ఉండడం, తను నా కార్యక్రమానికి రావడం, సుమారు నాలుగు గంటలు నాతో గడపడం నిజంగా నాకు ఎంతో తృప్తి ఇచ్చింది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పత్రికా విలేకరులకు, ప్రింట్ మీడియాకు, ఎలక్ట్రానిక్ మీడియాకు వారికి, ఈ హాల్ను నాకు ఇచ్చినటువంటి రెడ్డి సంఘం సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you.